యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలండి, ఇదంతా alekhya chitti pickles, alekhya chitti pickles. మరి ఎందుకు అలా చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. చాలా ట్రోల్ చేస్తున్నారండి పాపం. మరి ఏంటో సారీ చెప్పింది కదా. అది హాస్పిటల్లో ICUలో అయితే ఉందండి ఆ అమ్మాయి. మరి ఎందుకు అలా ట్రోల్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఇంకా వీడియోస్ చేయకుండా ఉంటారని అనుకుంటున్నా. తప్పైపోయింది క్షమించండి అని సారీ చెప్పినా కూడా మీరు ఏంటండి ఇంకా ట్రోల్ చేస్తున్నారు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు అన్ని వీడియోస్ అవే వస్తూనే ఉన్నాయి. అది ఎందుకలా ట్రోల్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మనలో మన మాట మన ఇంట్లో వాళ్ళే, ఇంట్లో అమ్మాయే నోరుజారి అలా అందనుకోండి, అమ్మాయిని కూడా అలానే ట్రోల్ చేస్తారా? లేదు కదా. మరి ఎందుకండి ఆ అమ్మాయిని? మీ అక్కో చెల్లో అలానే చేసిందంటే ఆ అమ్మాయిని కూడా అలానే ట్రోల్ చేస్తారా? లేదు కదండి, సపోర్ట్ చేస్తారు కదా. మరి ఎందుకు ఈ అమ్మాయిని అలా ట్రోల్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. సారీ చెప్పినా కూడా ఇంకా వీడియోస్ వస్తూనే ఉన్నాయండి. కోపం ఎవరికి ఉండదండి, క్షమించాలి అంతే. ఒకసారి తప్పు అయిపోయిందని సారీ చెప్పాక కూడా క్షమించాలి. పాపం ICUలో ఉంది, తర్వాత రెస్పాన్సిబిలిటీ ఎవరిదండి? ఏమన్నా అయితే ఎవరిదండి? ఎందుకు అలా ట్రోల్ చేస్తున్నారు? ఒక ఆడపిల్లని ఎందుకు అలా ట్రోల్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. క్షమించండి అని చెప్పిన వీడియో కూడా ఉంది. ఆ వీడియో కూడా పెట్టి మళ్ళీ మళ్ళీ ట్రోల్ చేస్తూనే ఉన్నారు. మళ్ళీ మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్ వస్తూనే ఉన్నాయి. ఓపెన్ చేస్తే చాలు ఏ వీడియోస్ అండి. ఆ అమ్మాయే కానీ ఎంత పొగరుగా ఉండి ఉంటే ఈ పాటికి హాస్పిటల్లో చేరేది కాదు కదండి. చాలా సెన్సిటివ్గా ఉందనుకుంటా, అందుకని హాస్పిటల్లో చేరింది. ఆ అమ్మాయి తిట్టిందండి, తిట్టింది ఓకే, తన తప్పే కదా, తన తప్పు తిట్టింది. మీరు కూడా తిరిగి తిట్టొచ్చు కదా, అలా ట్రోల్ చేసి అమ్మాయి పరువు తీయడం తప్పు కదా. మీది కూడా, ఆ అమ్మాయిది ఎంత తప్పు ఉందో మీది కూడా అంతే కదా తప్పు ఉన్నది. ఇప్పుడు తిట్టినందుకు ఆ అమ్మాయిది ఎంత తప్పు ఉందో మీది కూడా అంతే తప్పు ఉంది కదా, అంత ట్రోల్ చేసినందుకు. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏమన్నా అయితే ఎవరిదండి బాధ్యత, ఎవరు వహిస్తారు ఇదంతా? ఇంకా ఆపేయండి, ఇంకా చేయకండి వీడియోస్ ఇలాంటివి. వీడియోసే చేయాలంటే చాలా టాపిక్స్ ఉన్నాయండి ట్రెండ్లో, చాలా ఉంది. ఏం జరుగుతుందో ఏంటో ప్రపంచంలో చూసుకోండి. అది కాకుండా ఇదే పట్టుకొని ఎలాడతారేంటండి అందరూ.